దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ దినము పర్ణశాలల పండుగ, విశ్రాంతి దినము కూడా. పదాజ్ఞల్లో విశ్రాంతి దినము, దేవుడు మోషే ద్వారా బయలుపరిచిన పండుగ దినము పర్ణశాలల పండుగ. ఈ రెండుని మనము ఘనముగా ఈ దినము ఆచరించాలి. ఈ విశ్రాంతి దినము రోజు పర్ణశాలల పండుగ వచ్చింది. పర్ణశాలల పండుగ 7 దినములు. ఈ 7 దినములు పర్ణశాలల పండుగను ఆచరించమని దేవుడైన యెహోవా మోషే ద్వారా మనకు బయలుపరచెను. కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 7వ వచనం మనం చదువుకుందాం. ఆయన మోషేకు తన మార్గములను తెలియజేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనుపరచెను. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు.
దీర్ఘశాంతి, కృపా ఆయన ఎల్లప్పుడూ,
ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాదు.
ఆయన నిత్యము, మన పాపములను,
మన పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు.
మన దోషములను భూమి కంటే
భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది.
ఆయన
కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఆయన మాటకు లోబడి, ఆయన ఆజ్ఞకు లోబడి, ఆయన యందు భయభక్తులు కలిగిన వారి మీదంట, ఆయన యందు భయభక్తులు కలవారి వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది.
కృప
మోషేకు తన మార్గములన్నీ బయలుపరిచాడు దేవుడు. దేవుని ఆలోచన ఉద్దేశం దేవుని ఆలోచన ఉద్దేశం అంతా కూడా దేవుని చిత్తాన్ని మోషేకు బయలుపరిచారు. మోషేకు చూడండి, ఆయన మోషేకు తన మార్గములను తెలియజేశాను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే ద్వారా బయలుపరిచిన విశ్రాంతి దినమేమి, అమావాస్యలేమి, పండుగలు, 3 పండుగలు, విశ్రాంతి దినము, అమావాస్యలు, 3 పండుగలు, నియామక కాలములు ఉండే, ఇంకా నియామక కాలములు, అవన్నీ కూడా మనము చక్కగా దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం నెరవేర్చాలని దేవుడైన యెహోవా సెలవిస్తున్నాడు. మనం ఇంతకు ముందు చక్కగా ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదుని సొలొమోన్ని చక్కగా మనం చక్కగా తెలుసుకున్నాం. మోషే ద్వారా బయలుపరిచిన ఈ పర్ణశాలల పండుగను, విశ్రాంతి దినము కూడా పర్ణశాలల పండుగను ఘనముగా మరి ఆచరించాలని దేవుడే మరి మోషే ద్వారా బయలుపరిచారు. ఈ పర్ణశాలల పండుగ కూడా మోషే ద్వారా మనకు బయలుపరిచారు. ఈ విధంగా దావీదు చక్కగా క్రమం జరిగించాడు.
ఈ విశ్రాంతి దినము పర్ణశాలల పండుగ దావీదు రాజుగా ఉన్నప్పుడు మందసము దగ్గర, మరి దేవుని యొక్క మందసము దగ్గర ఈ యొక్క పండుగల్ని, ఈ విశ్రాంతి దినాన్ని, అమావాస్యలు చక్కగా జరిగించారు. సొలొమోను కూడా మందిరం కట్టి, కట్టిన మందిరము కట్టి మందసమును ఏర్పాటు చేసి ఆ మందసము దగ్గర మరి క్రమం అంతా కూడా జరిగించారు. ఈ విశ్రాంతి దినం ఉంది, పర్ణశాలల పండుగను, ఇంకా పండుగలు ఉండి, ఇంకా అమావాస్య, ఇవన్నీ కూడా చక్కగా జరిగించారు. ఆత్మ సంబంధులైన వారందరూ కూడా ఈ పండుగలు కానీ విశ్రాంతి దినాన్ని కానీ ఘనముగా ఆచరించారు. ఆత్మ సంబంధులకి, ప్రత్యేకించబడిన వారికి దేవుడు ఈ పండుగలు కానీ విశ్రాంతి దినం కానీ అమావాస్యలు కానీ ఆయన మరి ఆయన పిల్లల కొరకు నియామక కాలములన్నీ కూడా సిద్ధపరిచారు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, మనము లేఖనాల్లో చదువుకున్నట్లయితే ఎజ్రా గ్రంథము, ఎజ్రా 3వ అధ్యాయము 1వ వచనం నుంచి మనం చదువుకుందాం.
ఏడవ నెలలో ఇశ్రాయేలీయులు తమ తమ పట్టణములకు
7వ నెలలో ఇశ్రాయేలీలు తమ తమ పట్టణములకు వచ్చిన తర్వాత
జనులు ఏక మనసు కలిగిన వారై
జనులు ఏక మనసు కలిగిన వారై యెరూషలేములో కూడి యోజాదాకు కుమారుడైన యేషూవయును యాజకులైన అతని సంబంధులను షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును అతని సంబంధులైన దైవజనుడైన
యెరూషలేములో యోజాదాకు కుమారుడైన యేషూవయును యాజకులైన అతని సంబంధులు షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలు అతని సంబంధులు అతని సంబంధులను లేచి
అతని సంబంధులను లేచి దైవజనుడైన మోషే నియమించిన ధర్మశాస్త్రమునందు వ్రాయబడిన ప్రకారము దహన బలులు అర్పించుటకై ఇశ్రాయేలీల దేవుని బలిపీఠమును కట్టిరి.
దైవజనుడైన శాసనమందు రాయబడిన దహనబలులను ఇశ్రాయేలు వారు దేశమందు కాపురస్తులైన భయపడుచు ఆ బలిపీఠము దాని పురాతన
వారి దేశమందుండు కాపరస్తులైన వారికి భయపడుచు ఆ బలిపీఠమును దాని పురాతన స్థలమున నిలిపి దాని మీద ఉదయమునను అస్తమయమునను యెహోవాకు దహన బలులు అర్పించుచు వచ్చిరి.
దాని అస్తమయమున యెహోవాకు దహనబలులు మరియు గ్రంథము వారు పర్ణశాల
మరియు గ్రంథమును బట్టి వారు పర్ణశాలల పండుగను నడిపించి ఏ దినమునకు నియమింపబడిన లెక్క చొప్పున ఆ దినపు దహన బలిని విధి చొప్పున అర్పింపసాగిరి.
నడిపించి ఏ దినమున చొప్పున ఆ విధి చొప్పున అర్పింప తర్వాత నిత్యమైన అమావాస్య యెహోవా
తర్వాత నిత్యమైన దహన బలిని అమావాస్యలకును యెహోవా యొక్క నియామకమైన పండుగలకును ప్రతిష్ఠితమైన దహన బలులను ఒక్కొక్కరు తెచ్చిన స్వేచ్ఛార్పణములను అర్పించుచు వచ్చిరి.
ప్రతిష్ఠితమైన ఒక్కొక్కడు తెచ్చిన స్వేచ్ఛ ఏడవ నెల మొదటి దినము యెహోవా దహనం.
7వ నెల మొదటి దినము నుండి యెహోవాకు దహన బలులు అర్పింప మొదలుపెట్టిరి.
అయితే
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎజ్రా యెహోవా మందిరం యొక్క పునాది వేశాడు. యెహోవా మందిరం కట్టి ఇక్కడ మరి మందసము దగ్గర పర్ణశాలల పండుగను ఆచరించారు. అమావాస్యలు కూడా, విశ్రాంతి దినములు కూడా అన్ని ఎజ్రా, ఆయన యాజకుడు, ఎజ్రా ప్రధాన యాజకుడు ఎజ్రా ఎంత చక్కగా పర్ణశాలల పండుగను ఆచరించారు. ఆత్మ సంబంధులకు అందరికీ ఈ పర్ణశాలల పండుగ దేవుడు ప్రత్యేకించారు. ఆత్మ సంబంధుల కొరకు సిద్ధపరిచిన పండుగ ఇది. విశ్రాంతి దినము కూడా ఆత్మ సంబంధుల కొరకే. లోకమంతా విశ్రాంతి దినము ఆదివారం అని చెప్పుకుంటున్నారు. కాదు, ఆదివారం కాదు విశ్రాంతి దినము, శనివారమే విశ్రాంతి దినము. దేవుడు పదాజ్ఞలో విశ్రాంతి దినం ఇచ్చారు. ఆ విశ్రాంతి దినము దేవుడే ముందు విశ్రమించాడు. ఆ విశ్రాంతి దినము ఆత్మ సంబంధులైన వారికి విశ్రాంతిలోకి, పరదైసు అనే విశ్రాంతిలోకి ప్రవేశించే వారికి ఈ విశ్రాంతి దినము ఈ యొక్క పర్ణశాలల పండుగ. కనుక దేవుడు మోషే ద్వారా తన మార్గములన్నీ మనకు బయలుపరిచారు, తెలియజేశారు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, మా బైబిల్ గ్రంథంలో ఉన్న ఆత్మ సంబంధుల దగ్గరికి వెళ్ళాలి మనం. బైబిల్ గ్రంథంలో దేవుడు ఏర్పాటు చేసుకున్న ఆత్మ సంబంధులైన ప్రవక్తలు, రాజులు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళితే దేవుని ఉద్దేశం అంతా, దేవుని చిత్తము మనకి తెలియబడుతుంది. ఎజ్రా దేవుని ఆలయంలో పండుగల్లో అమావాస్య గాని పర్ణశాలల పండుగను ఆ మందిరము కట్టి, బలిపీఠం కట్టి, అక్కడ బలిపీఠం దగ్గర ఈ పర్ణశాలల పండుగను చక్కగా ఆచరించారు. అమావాస్య దినమని కూడా మెన్షన్ చేశారు మనకి. దేవుడిచ్చిన పనంతా మనం నమ్మకంగా చెయ్యాలి. అందుకే యేసు ప్రభు ఏమంటున్నాడంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 15వ అధ్యాయము, మత్తయి సువార్త 15వ అధ్యాయము 9వ వచనం మనం చదువుకుందాం.
ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు, వారి హృదయం నాకు దూరంగా ఉన్నది.
ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది.
మనుషులు కలిగి
మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మల్ని గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పాను.
దైవోపదేశం వారు నన్ను యెషయా.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవులు కల్పించిన పద్ధతుల ప్రకారము విశ్రాంతి దినము శనివారమా ఆదివారమా? బైబిల్లో ఏం రాయబడింది? విశ్రాంతి దినము శనివారము. మరి విశ్రాంతి దినం ఆదివారం అన్నారు. ఇది మానవులు కల్పించిన పద్ధతి.
పండుగలు ప్రియమైన బిడ్డలారా, పర్ణశాలల పండుగ ఆత్మ సంబంధుల కొరకు దేవుడు ఆయన పరదేశ విశ్రాంతిలో చేరే వారి కొరకు ఈ విశ్రాంతి దినాన్ని, ఈ యొక్క పర్ణశాలల పండుగను, ఇంకా ఉండయి పస్కా పండుగ, వారముల పండుగ, ఇవన్నీ కూడా ఆత్మ సంబంధులైన వారు దేవుని యొక్క మాటకు లోబడిన ఆత్మ సంబంధులు రాజులే కానీ ప్రవక్తలే కానీ వారి ద్వారా మనకు బయలుపరిచిన ఈ మార్గము మనము చక్కగా నడవాలి. ఈ మార్గం అందుకే యేసు ప్రభు అంటున్నారు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను. చూసారా, దేవుని యొక్క ఉద్దేశమంతా నెరవేర్చడానికి యేసు మార్గమై ఉన్నాడు. దేవుని యొక్క ఉద్దేశమంతా నెరవేర్చడానికి మోషే మార్గమై ఉన్నాడు. దేవుని మార్గమై ఉన్నాడు. దేవుని ఉద్దేశమంతా బయలుపరచడానికి, దేవుని ఆలోచన అంతా బయలుపరచడానికి మార్గమై ఉన్నారు. చూసారా? కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పర్ణశాలల పండుగను మనం ఘనముగా ఆచరించాలి. ఆత్మ సంబంధాల కొరకు సిద్ధపరిచిన ఈ పర్ణశాలల పండుగను మనం ఎజ్రా ఎంత చక్కగా ఏ రోజుకి ఏ రోజుకి ఏర్పాటైన చూడండి, ఇక్కడ ఏమన్నారు చూడండి.
మరియు గ్రంథమును బట్టి వారి పర్ణశాల పండుగ
మరియు గ్రంథమును బట్టి వారు పర్ణశాలల పండుగను నడిపించి ఏ జనమునకు నియమింపబడిన లెక్క చొప్పున ఆ జనపు దహన బలిని విధి చొప్పున అర్పింపసాగిరి.
ఏ ఆ చొప్పున అర్పింప
తరువాత నిత్యమైన దహన బలిని అమావాస్యలకును యెహోవాకు నియామకమైన పండుగలను ప్రతిష్ఠితమైన దహన బలులను ఒక్కొక్కరు తెచ్చిన స్వేచ్ఛార్పణములను అర్పించుచు వచ్చింది.
నిత్యమైన అమావాస్య యెహోవా ఒక్కొక్కరు
స్వేచ్ఛార్పణలు ఏ రోజు అర్పణము ఆ రోజు దేవుని సన్నిధిలో మనం ఇయ్యాలి. మనం దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడాలంటే, దేవుడే మనల్ని దీవించాలంటే ఏ రోజు అర్పణము ఆ రోజు దేవుని సన్నిధిలో, దేవుని యొక్క సన్నిధిలో ఆ అర్పణాన్ని ఇవ్వాలంట. పురుషులందరూ నా సన్నిధిలో కనబడాలి. వారు పురుషులందరూ నా సన్నిధిలో కనబడి వారు ఒట్టి చేతులతో నా సన్నిధిలో కనబడకూడదు. ఏ రోజుకు సంబంధించిన అర్పణ ఆ రోజంతా దేవుని సన్నిధిలో ఆ కానుక పెట్టెలో ఇయ్యాలంట. ఎవరికి సంబంధించిన అంతే. ప్రియమైన బిడ్డలారా, ఎవరి మనసుకు నచ్చింది ఆ రోజు, ఏ రోజు అర్పణం ఆ రోజు ఇవ్వాలని కూడా చక్కగా లేఖనాల్లో వ్రాయబడి ఉన్నది. నెహెమ్యా దగ్గరికి వద్దాం మనం. చూడండి, నెహెమ్యా చూడండి, ఈయన కూడా ప్రవక్త. నెహెమ్యా ఒక ప్రవక్త కనుక నెహెమ్యా ప్రవక్త ఏం చేశాడో మనం చూద్దాం. 10వ అధ్యాయము 10వ అధ్యాయము 32వ వచనము మనం చదువుకుందాం.
మరియు మన దేవుని మందిరపు సేవ నిమిత్తము
మరియు మన దేవుని మందిరపు సేవ నిమిత్తము ప్రతి సంవత్సరము తులము వెండిలో మూడవ వంతు ఇచ్చెదమని నిబంధన చేసుకుంటుమి.
ప్రతి సంవత్సరము తులము వెండిలో మూడో వంతు నిబంధన సవరింపబడిన
సవరింపబడిన రొట్టె విషయములోను, నిత్య నైవేద్యం విషయములోను, నిత్యము అర్పించు దహన బలి విషయములోను, విశ్రాంతి దినముల విషయములోను, అమావాస్యల విషయములోను, నిర్ణయింపబడిన పండగల విషయంలోను, ప్రతిష్ఠితములైన వస్తువుల విషయంలోను, ఇశ్రాయేలీలకు ప్రాయశ్చిత్తము కలుగుటకై పాప పరిహారార్థ బలుల విషయంలోను, మన దేవుని మందిరపు పనంతటి విషయంలోనూ అలాగుననే నిర్ణయించుకుంటుమి.
నిత్య నైవేద్యము నిత్యము అర్పించు విశ్రాంతి అమావాస్య నిర్ణయింపబడిన పండుగ విషయంలో ప్రతిష్ఠితమైన ఇశ్రాయేలీయులకు మన దేవుని అలా.
పండగలు అన్నారు. ఎన్ని పండుగలు ఉన్నాయి? 3 పండుగలు. పస్కాను పడిన పులిందొట్ల పండుగ, 7 వారం లెక్కించి యెహోవాకు పండుగ, పర్ణశాలల పండుగ. కొత్త నిబంధనలో ఆలయ ప్రతిష్ఠిత పండుగ కూడా ఉంది. యేసు ప్రభు కూడా ఆలయ ప్రతిష్ఠిత పండుగను ఆచరించుటకు యెరూషలేముకు వెళ్ళెను. కనుక ఈ పండుగలన్నీ కూడా ఆత్మ సంబంధమైన ప్రవక్తలే గాని రాజులే గాని ప్రత్యేకించబడిన వారు, ఆత్మ సంబంధమైన వారందరూ కూడా దేవుని యొక్క మాటకు లోబడ్డారు, దేవుని ఆజ్ఞకు లోబడ్డారు. మానవులు కల్పించిన పద్ధతులు ఏ మాత్రము వారి వైపుకు తిరిగి చూడలేదు. దేవుడు ఏదైతే తన ప్రవక్తల ద్వారా, రాజుల ద్వారా, దేవుడు తన సేవకుల ద్వారా బయలుపరిచారు, ఏ విధంగా బయలుపరిచారో మోషే తన సేవకుడైన మోషే ద్వారా ఆయన మార్గములన్నీ మనకు బయలుపరిచారు. అట్టి మార్గములలో రాజులు నడిచారు, ప్రవక్తలు నడిచారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రవక్తలేమి పెద్ద ప్రవక్తలేమి అందరూ కూడా చక్కగా జెకర్యా కూడా ఈ యొక్క పండుగ గురించి చక్కగా బయలుపరిచారు. ఈ విధంగా మరి ప్రవక్తలు ఆత్మ సంబంధమైన వారందరూ కూడా దేవుని యొక్క పని నమ్మకంగా చేశారు. దేవుని యొక్క పని, దేవుని యొక్క ఉద్దేశమును తెలుసుకొని ఆయన మాట విని ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన చిత్తాన్ని నెరవేర్చారు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చి దేవుని మాటకు లోబడి ఈ పండుగలు 4 పండుగలు ఆచరిస్తాడు యేసు ప్రభు. కనుక ఈ 4 పండుగలను ఆచరించి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి తండ్రి యొక్క ప్రేమ దేవుని బిడ్డలారా, నమ్మకమైన సత్యసాక్షిగా యేసు ప్రభు ఈ లోకంలో జీవించాడు. నమ్మకమైన యెహోవాకు నమ్మకమైన సత్యసాక్షి యేసు ప్రభు. దేవుని పనంతట్లో నమ్మకమైన సత్యసాక్షి యేసు ప్రభు. దావీదు దేవుని పనంతట్లో నమ్మకమైన సత్యసాక్షి. ఎజ్రా గాని నెహెమ్యాలు వీళ్ళందరూ కూడా నమ్మకమైన సత్యసాక్షులు. వీరు ఆత్మ సంబంధులైన వారు, తండ్రి మాటకు లోబడిన వారు, తండ్రి ఏర్పాటు చేసుకున్న వారు. వీరందరూ నడిచిన మార్గంలో మనం నడవాలి. మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములుగా బోధించుకొని దేవుని ఆజ్ఞలు మీరు బొత్తిగా నిరాకరించిరి అని యెషయా ప్రవక్త ప్రవచించింది మీకు బయలుపరుస్తున్నాను అన్నాడు యేసు. కనుక నీవు నేను మనందరం కూడా ఈ పర్ణశాలల పండుగను ఎజ్రా నెహెమ్యాలు ఏ విధంగా చక్కగా ఆచరించారు. విశ్రాంతి దినం అన్నాడు, అమావాస్యలు అన్నాడు. ప్రియమైన బిడ్డలారా, మరి పండుగలలోను దేవుడు నియమించిన నియామక కాలములన్నిటిలోనూ మేము అలాగే నిర్ణయించుకుంటుమి, అవన్నీ చక్కగా జరిగించాలని మేము నిర్ణయము తీసుకున్నాము అని నెహెమ్యా చక్కగా చెప్పాడు. ఎజ్రా చక్కగా మరి పర్ణశాలల పండుగను మందసము కట్టి మందసము దగ్గర పర్ణశాలల పండుగను ఆచరించాడు. కనుక నీవు నేను మనందరం కూడా ప్రేమ దేవుని బిడ్డలారా పర్ణశాలల పండుగను ఆచరించాలి. ఈ దినము విశ్రాంతి దినము, ఈ దినము విశ్రాంతి దినము, విశ్రాంతి దినము ఘనముగా ఆచరించినట్లయితే నా ఇంటిలో నా ప్రాకారంలో మీకు ఒక భాగము ఇచ్చేదను. షండులతో అన్ని జనులతో చెప్తున్నాడు. అన్ని జనులు విశ్రాంతి దినాన్ని ఆచరించాలి, అన్ని జనుల పర్ణశాలల పండుగను ఆచరించాలి. లేకపోతే యెహోవా నియమించిన తెగులుతో వారిని మొత్తెదను. మూడు వంశుల వారు, నాలుగు దిక్కుల వారు. ప్రేమ దేవుని బిడ్డలారా, అదిగో దేవుడు నియమించిన మరి పరదైసు విశ్రాంతి మన కొరకు సిద్ధపరిచాడు. మూడు వంశుల వారి కొరకు, నాలుగు దిక్కుల వారి కొరకు. కనుక ఎవరు కూడా నశించి నరకానికి పోవటం దేవునికి ఏమాత్రము ఇష్టం లేదు. ఆయన నియమించిన విశ్రాంతి స్థలంలోకి మనం ప్రవేశించినట్లుగా ఈ యొక్క ప్రేమ దేవుని బిడ్డలారా పర్ణశాలల పండుగను మన పూర్వీకులు ఏ విధంగా చక్కగా నెరవేర్చారో, ఆత్మ సంబంధమైన రాజులు ఏ విధంగా నెరవేర్చారో, మనము కూడా చక్కగా తండ్రి చిత్తాన్ని నెరవేర్చి తండ్రి రాజ్యమునకు వారసులగినట్లుగా మనం ఈ పండుగని ఘనముగా ఆచరించి తండ్రికి ఘనత మహిమ ప్రభావం కలిగినట్లుగా ఈ లోకంలో మనం జీవించుదాం. కనుక నీవు నేను మనందరం కూడా ఈ యొక్క పర్ణశాలల పండుగను ఘనముగా ఆచరించి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి తండ్రి రాజ్యమునకు వారసులగినట్లుగా సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.